జై శ్రీరాధే కృష్ణ. మిత్రులారా, ఈ కథను మొదలుపెట్టే ముందు మనం కలిసి ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ఓ కృష్ణ, ఈరోజు ఈ అమృతమైన మాటలను వినే ప్రతి భక్తుడి జీవితంలో నీ కృప సదా నీడలా వెంట ఉండాలని కోరుకుంటున్నాము. ఈ కథను మొదలుపెట్టే ముందు మీ భక్తిని, ప్రేమను చాటుకోవడానికి కామెంట్లలో జై శ్రీరాధే కృష్ణ అని తప్పక రాయండి. సరే మిత్రులారా, మనసును తడమబోయే ఈ అద్భుతమైన యాత్రను మొదలుపెడదాం. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: మన విధిలో ఏది వ్రాయబడితే దాన్ని ఎవరూ అడ్డుకోలేరు. ఈ నమ్మకం మన జీవితంలో స్థిరత్వాన్ని, శాంతిని ఇస్తుంది. ఏ పరిస్థితిలోనైనా మనకు తగిన సమయంలో మనది మనకు తప్పక చేరుతుందని గట్టిగా నమ్మాలి. విధి మరియు కర్మల కలయిక మన జీవితానికి ఒక దిశను చూపిస్తాయి. నీవు సరైన కర్మలను చేస్తూ ఉంటే విధి నీకు తోడుగా నిలిచి నీది నీకు తప్పక చేరుస్తుంది. ఓం శక్తి దుర్గాదేవి జ్యోతిష్యాలయం. గురుజీ శివరామరాజు ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. Cell number 9030985098. జీవితంలో మన విధిలో ఏది వ్రాయబడి ఉంటే అది ఏదో ఒక రూపంలో మనకు తప్పక దొరుకుతుంది. ఒక మార్గంలో నడుస్తూ కష్టపడి పనిచేస్తున్నప్పుడు మనకు రాసిపెట్టినది ఏదో ఒక విధంగా మనకు చేరుతుందని గుర్తుంచుకోవాలి. సమయం, పరిస్థితులు కేవలం ఒక మాధ్యమాలు మాత్రమే. అవి మనకు సరైన దారిని చూపిస్తాయి. మన పని కేవలం కర్మను ఆచరించడమే. మిగతావన్నీ తమంతట తాము సర్దుకుంటాయి. ఒక వస్తువు సమయం రాకముందు ఎంత కష్టపడినా అది మనకు దొరకదు. కాని ఇదే జీవిత సత్యం. మనకు కావాల్సినది సరైన సమయంలో, సరైన రీతిలో మన విధి ప్రకారం మనకు చేరుతుంది. ఎన్నటికీ నీవు ఓటమిని ఒప్పుకోకు, ఎందుకంటే నీది నీకు తప్పక చేరుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నీ విధిలో ఏది ఉంటే అది ఏ పరిస్థితిలోనైనా నీకు చేరుతుంది. నీవు కేవలం సరైన మార్గంలో నడవాలి. నీవు నీతితో కష్టపడి పనిచేస్తే నీకు తగినది తప్పక దొరుకుతుంది. ఎన్నటికీ భయపడొద్దు, ఎందుకంటే సమయం నీకు కావాల్సినది నీకు ఇస్తుంది. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు ఒక కారణముంటుంది. కొన్నిసార్లు మనకు లేనిది ఇతరుల దగ్గర ఉందని అనిపిస్తుంది. కాని నీకు తెలుసా, మన విధిలో ఏది ఉంటే అది సరైన సమయంలో మనకు చేరుతుంది. మనకు కావాల్సినది మన నసీబు నుండి వస్తుంది. అది ఎన్నటికీ తప్పదు. నీవు ఎంత ఓపిక పడతావో అంత త్వరగా అది నీ దగ్గరకు చేరుతుంది. కొందరు తమ దగ్గర లేనిది ఎన్నటికీ రాదని అనుకుంటారు.
కాని సత్యమేంటంటే విధిలో ఉన్నది ఎప్పుడూ చేరుతుంది. మన కష్టం, మన కర్మలు మనకు విధిలో ఉన్నది తెచ్చిపెడతాయి. జీవితంలో మనం ఏది కోల్పోయినా అది మళ్లీ ఏదో ఒక రూపంలో మనకు చేరుతుంది. కాబట్టి సమయం కోసం ఓపిక పడాలి, ధైర్యంగా ఉండాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, మనిషి విధి అతని కర్మల ద్వారా నిర్ణయించబడుతుంది. నీ విధిలో ఏది ఉంటే అది ఏ పరిస్థితిలోనైనా నీకు చేరుతుంది. నీవు కేవలం నీ కర్మలో నీలగాలి. నీవు పూర్తి కష్టంతో, విశ్వాసంతో పనిచేస్తే విధి నీకు కావాల్సిన ఫలితాన్ని తప్పక ఇస్తుంది. జీవితంలో ఏది అయిపోయినా దానికి బాధపడటం సరికాదు. మనకు రాసిపెట్టినది సరైన సమయంలో మనకు చేరుతుందని గుర్తుంచుకోవాలి. ఒక విత్తనం మొలకెత్తడానికి సమయం పడుతుంది కదా? అలాగే మన కష్టం, విశ్వాసం కూడా సమయంతో ఫలిస్తాయి. ఒకవేళ మనకు ఏదీ ఇప్పుడు దొరకదని అనిపిస్తే మన మనసును శాంతంగా, సానుకూలంగా ఉంచాలి. సమయం మన కష్టాన్ని మన విధి ప్రకారం ఫలిస్తుంది. కొన్ని విషయాలు త్వరగా దొరకవు, కాని అవి మనకు అత్యంత అవసరమైన సమయంలో చేరుతాయి. ప్రతి మనిషి నసీబు వేరు, ప్రతి ఒక్కరి యాత్ర కూడా వేరు. కొన్నిసార్లు ఇతరులు సంతోషంగా లేదా సఫలంగా ఉన్నారని అనిపిస్తుంది. కాని మనకు తగినది మనకు చేరుతుందని గుర్తుంచుకోవాలి. ఎవరి విజయాన్ని చూసి భయపడొద్దు, ఎందుకంటే మన విధి మనకు కావాల్సినది సరైన సమయంలో ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, నీ విధిలో ఏది వ్రాయబడి ఉంటే అది ఎట్టి పరిస్థితిలోనూ నీనుండి తప్పదు. ఇదే జీవిత సత్యం. మనం కర్మలపై ఎంత నమ్మకముంచితే మన విధిలో ఉన్నది అంత సులభంగా మనకు చేరుతుంది. మనం కేవలం మన కష్టంపై నమ్మకముంచాలి. మిగతాదంతా సమయం మరియు దేవుడి చేతుల్లో ఉంటుంది. జీవితంలో ప్రతి క్షణానికి ఒక ప్రత్యేకత ఉంటుంది, ప్రతి పనికి ఒక సమయముంటుంది. మన విధిలో ఉన్నది మనకు చేరుతుందని గట్టిగా నమ్మినప్పుడు ఆ విశ్వాసం మనలో బలాన్ని నింపుతుంది. ఏ పనిని చేయడానికి ముందైనా మనం మన సాయశక్తులా ఇవ్వాలి. ఎందుకంటే అదే మనల్ని మన లక్ష్యానికి చేరుస్తుంది. ఎలాంటి పరిస్థితిని చూసి భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదొడుకులు వస్తాయి. కాని విధిలో ఉన్నది మనకు తప్పక చేరుతుంది. సమయానికి ముందు కాని సమయం తర్వాత కాని కాదు, సరైన సమయంలోనే మన గమ్యం మనకు చేరుతుంది. మనం కేవలం ఓపికతో, విశ్వాసంతో ఉండాలి. విధి ఆట చాలా అద్భుతమైనది. కొన్నిసార్లు మనకు ఏదీ అందుబాటులో లేదని అనిపిస్తుంది. కాని సమయం వచ్చినప్పుడు అదే వస్తువు మనకు ఎటువంటి ప్రయత్నం లేకుండా చేరుతుంది. ఇదే జీవిత సత్యం. మనకు రాసిపెట్టినది మనకు తప్పక చేరుతుంది.
మనం కేవలం ప్రయత్నం చేస్తూ ఉండాలి. మిగతాదంతా దేవుడి ప్రణాళికకు వదిలేయాలి. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన మన విధిలో భాగమే. ప్రతి విషయానికి ఒక ప్రత్యేక సమయముంటుంది. ఇదే జీవిత ఆట. మనం ఏ వస్తువునూ తొందరగా పొందాలని ఆశించకూడదు, ఎందుకంటే మనకు రాసిపెట్టినది మనకు చేరుతుంది. ప్రతి మనిషి జీవితంలో ఒక సమయం వస్తుంది. అప్పుడు అతనికి అన్నీ కోల్పోయినట్లు అనిపిస్తుంది. కాని మనం కోల్పోయినది ఏదో ఒక రూపంలో తిరిగ వస్తుందని గుర్తుంచుకోవాలి. మన ఆశలను, ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కాపాడుకోవాలి. మన కష్టంతో పాటు మనకు రాసిపెట్టినది మనకు చేరుతుందని విశ్వాసముంచాలి. సమయం, పరిస్థితులు కేవలం ఒక సాధనం. అవి మనల్ని మన లక్ష్యానికి చేరుస్తాయి. ఎవరితోనూ పోల్చుకోకు. నీ జీవిత మార్గం నీకు ప్రత్యేకమైనది. నీది నీకు తప్పక చేరుతుంది. కేవలం కర్మ చేస్తూ విధిపై నమ్మకముంచు. ఏ విషయానికి బాధపడొద్దు, ఎందుకంటే నీది సరైన సమయంలో నీకు చేరుతుంది. మనం ఎంత ఓపిక పడతామో అంత ఎక్కువగా జీవితం మనకు ఇస్తుంది. ప్రతి వస్తువు, ప్రతి ఆలోచన, ప్రతి పనికి ఒక సరైన సమయముంటుంది. మనకు రాసిపెట్టినది ఎన్నటికీ తప్పదు. మనం కేవలం మన కర్మలపై నమ్మకముంచి నీతితో పనిచేయాలి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీకు నిర్ణయించబడినది నీ దగ్గరకు తప్పక వస్తుంది. నీ కర్మలు నీ దిశను నిర్ణయిస్తాయి. సమయం దాన్ని పూర్తి చేస్తుంది. మనం పూర్తి నిష్ఠతో జీవితంలో పనిచేస్తే మనకు ఉత్తమమైనది తప్పక చేరుతుంది. ఇదే సత్యం. మన జీవితంలో జరగాల్సినది సరైన సమయంలో జరుగుతుంది. మనం దాన్ని చూడగలమో లేదో, కాని దేవుడిపై, మన కర్మలపై విశ్వాసముంచాలి. ఒక ఇష్టం నెరవేరనప్పుడు అది మనకు అవసరం కాదని అర్థం చేసుకో. సమయం మనకు ఉత్తమమైనది ఇస్తుంది. కొన్నిసార్లు మనం కోరుకున్నది మనకు సరైనది కాదు, కాని మనకు మంచిది సరైన సమయంలో చేరుతుంది. కష్టాలు ఎప్పుడూ తాత్కాలికమే. జీవితంలో కష్టమైన దారుల్లో నడిచినప్పుడు అవి మనల్ని బలపరిచేందుకే వస్తాయని గుర్తుంచుకోవాలి. ఈ అడ్డంకులు వాస్తవానికి మనల్ని మన గమ్యానికి దగ్గర చేస్తాయి. కాబట్టి ఎన్నటికీ ఓటమిని ఒప్పుకోకు, ఎందుకంటే ప్రతి కష్టం ఒకరోజు ఫలితాన్ని ఇస్తుంది. విధి మరియు కర్మలకు గట్టి సంబంధముంది. మనం మన కర్మలను నీతితో, స్వచ్ఛమైన హృదయంతో చేస్తే విధి మనల్ని మన గమ్యానికి చేరుస్తుంది. ఏ కష్టమూ శాశ్వతం కాదు. మన కర్మలు ఎప్పుడూ మనకు సరైన దిశను చూపిస్తాయి, విజయద్వారాలను తెరుస్తాయి. జీవితంలో ప్రతి అడుగులో మనకు కావాల్సినది సరైన సమయంలో చేరుతుందని తెలుసుకోవాలి. మనం మన కష్టాన్ని, ఉద్దేశాలను సరైన దిశలో పెట్టాలి. మన ప్రయత్నాల్లో నీతి, హృదయ స్వచ్ఛత ఉంచు, ఎందుకంటే ఈ రెండూ మనల్ని ప్రతి సవాలు నుండి గట్టెక్కిస్తాయి. మనం ఏ పనిని నీతితో చేస్తే విధి మన కష్టానికి ఫలితాన్ని ఇస్తుంది.
ఆ సమయం కొంచెం ఆలస్యమవ్వచ్చు, కాని ఒకరోజు మన కష్టానికి తీపి ఫలితం తప్పక చేరుతుంది. ఇది జీవిత సత్యం. కష్టం ఎన్నటికీ వృథా కాదు. అది ఎప్పుడూ మనల్ని మన గమ్యానికి చేరుస్తుంది. మనం సరైన దిశలో నడిచి మనలో విశ్వాసముంచుకుంటే ఏ కష్టమూ మనల్ని ఆపలేదు. ప్రతి కష్టం మనకు మన గమ్యానికి చేరే మరో అవకాశాన్ని ఇస్తుంది. ఎట్టి పరిస్థితిలోనూ నీ మార్గం నుండి తప్పుకోకు, ఎందుకంటే నీకు రాసిపెట్టినది సరైన సమయంలో నీ దగ్గరకు వస్తుంది. ప్రతి ఒక్కరి సమయం వేరు. కొన్ని విషయాలు త్వరగా దొరుకుతాయి, కొన్ని సమయం తీసుకుంటాయి. కాని మనకు రాసిపెట్టినది మనకు చేరుతుందని గుర్తుంచుకోవాలి. మనం మన కర్మలలో పూర్తి నిష్ఠతో ఉంటే మనది మనకు తప్పక చేరుతుంది, అది కనిపించకపోయినా. దేవుడి మార్గంలో నడుస్తూ మనకు నిర్ణయించినది సరైన సమయంలో చేరుతుందని విశ్వాసముంచాలి. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడి ఆశీస్సులు మనల్ని ఎన్నటికీ నిరాశపరచవు. మనం నడిచే మార్గం మనల్ని ఎప్పుడూ మన గమ్యానికి చేరుస్తుంది, ఆ దారి ఎటు వెళ్ళినా. మనం మన పనుల్లో పూర్తి నిష్ఠతో, విశ్వాసంతో ఉంటే నిరాశపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు తగినది సరైన సమయంలో చేరుతుంది. మన కష్టం, మన ఆలోచనలు, మన సమయం ఎప్పుడూ మనల్ని మన గమ్యానికి చేరుస్తాయి. మనం కేవలం ఓపిక, విశ్వాసముంచాలి. జీవితంలో ప్రతి కష్టం ఒక అవకాశం లాంటిది. అది మనకు ప్రతి సమస్య వెనుక ఒక పరిష్కారముందని నేర్పిస్తుంది. కష్టాలను భయపడకుండా ఎదుర్కొంటే దాని సత్యం తెలుస్తుంది. మనం మన గమ్యానికి మరింత దగ్గరవుతాం. ఇదే జీవిత సత్యం. అది మనల్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తుంది. ఏ సమయం ఎవరికీ చెడు కాదు. ఈ రోజు ఏదీ జరగకపోతే నీకు మంచి రోజులు వస్తున్నాయని అర్థం చేసుకో. కొన్నిసార్లు మనం కోరుకున్నది మనకు సరైనది కాదు, కాని మనకు కావాల్సినది సరైన సమయంలో చేరుతుంది. కాబట్టి నీపై నీవు విశ్వాసముంచు, ఓపికతో పనిచేయి. మనం మన కర్మలలో నీతిని ఉంచి మన లక్ష్యం వైపు పూర్తి నిష్ఠతో నడిస్తే భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకు కావాల్సినది మనకు చేరుతుంది. జీవిత అనుభవమేంటంటే మనం సరైన దిశలో నడిస్తే మన విధి మనల్ని ఎన్నటికీ నిరాశపరచదు. జీవిత దారిలో ఏది వచ్చినా అది మనకు కొత్త దిశను చూపిస్తుంది. ఏ విషయానికి బాధపడకుండా దాన్ని ఒక కొత్త అవకాశంగా చూడు. ప్రతి బాధ, ప్రతి కష్టం మనకు కొత్త దారిని చూపిస్తుంది, ముందుకు నడిపిస్తుంది. సమయంతో మనకు మన విధిలో ఉన్నది చేరుతుంది. మనం మన కర్మలలో నీతిగా ఉంటే మన గమ్యానికి చేరడంలో ఏ అడ్డంకీ రాదు. ఇది జీవిత అనుభవం. మనకు రాసిపెట్టినది మనకు చేరుతుంది.
ఎన్నటికీ నిన్ను ఎవరితోనూ పోల్చుకోకు, ఎందుకంటే సమయంతో అన్నీ సరిదిద్దుకుపోతాయి. మన యాత్రపై విశ్వాసం ఉంచాలి. జీవితంలో ఏది కోల్పోయినా భయపడొద్దు, ఎందుకంటే కోల్పోయినది మంచి వస్తుందని సంకేతం. ఏ విషయానికి భయపడకుండా మన మార్గంలో నిష్ఠగా నడుస్తూ ఉండాలి. ఎందుకంటే మనం కోరుకున్నది సరైన సమయంలో చేరుతుంది. ఈ జీవితం ఒక యాత్ర. ప్రతి అడుగు మనల్ని మన గమ్యానికి దగ్గర చేస్తుంది. మనకు కావాల్సినది మనకు చేరుతుంది, కాని విశ్వాసంతో, కష్టంతో నడవాలి. మనం మన కర్మలలో నీతిగా ఉంటూ కష్టపడితే మనకు తగినది తప్పక చేరుతుంది. విధి, సమయం కలిసి మనల్ని మన గమ్యానికి చేరుస్తాయి. మనకు ఉత్తమమైనది ఒకరోజు తప్పక చేరుతుంది. మనం కేవలం మన కర్మలలో నీతిగా ఉండాలి, ఎందుకంటే అవి మనల్ని ఎన్నటికీ మోసం చేయవు. జీవితంలో ఎలాంటి కష్టమో అడ్డంకో తాత్కాలికమే. మనం మన లక్ష్యం పట్ల నిబద్ధతతో ఉంటే ఏ కష్టమూ మనల్ని మన గమ్యం నుండి తప్పించలేదు. సమయం, కర్మలు మనకు సరైన దారిని చూపిస్తాయి, మనకు తగినది ఇస్తాయి. జరిగే ప్రతి విషయం మన భలై కోసమే జరుగుతుందని విశ్వాసముంచాలి. మనకు కావాల్సినది ఎప్పుడూ చేరుతుంది, అది తక్షణం కనిపించకపోయినా. మనం కేవలం మన కర్మలపై, విశ్వాసంపై దృష్టి పెట్టాలి, ఎందుకంటే అవే మనల్ని సరైన సమయంలో మన గమ్యానికి చేరుస్తాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నీ ప్రతి ప్రయత్నంలో విధి నీకు తోడుగా ఉంటుంది. నీవు సరైన దిశలో సరైన కర్మ చేయాలి. నీవు విత్తినది నీవు కోస్తావు. జీవితంలో ఏ విషయానికి పశ్చాత్తాపం చెందొద్దు, ఎందుకంటే నీకు నిర్ణయించినది నీ దగ్గరకు తప్పక వస్తుంది. ఇదే సత్యం. మన నియతి సరైనదే. మనం మన కర్మలలో నీతిగా ఉంటే మనకు రాసిపెట్టినది తప్పక చేరుతుంది. మనం ఒక మార్గంలో నడిచినప్పుడు అడ్డంకులు రావచ్చు, కాని ఆ అడ్డంకులు మనల్ని మన గమ్యానికి దగ్గర చేస్తాయని గుర్తుంచుకో. కొన్నిసార్లు ఆ మార్గంలో ఓపికగా నడవాలి, ఎందుకంటే సరైన సమయంలో మనకు కావాల్సినది చేరుతుంది. ఇది జీవిత నియమం. మనకు కావాల్సినది సమయంతో చేరుతుంది. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని విషయాలు సరైన సమయంలోనే వస్తాయి. ఏది కోల్పోయినా భయపడొద్దు, ఎందుకంటే కోల్పోయినది మంచికోసమే. ప్రతి మార్పు మనల్ని మరింత ఉత్తమంగా తీర్చిదిద్దుతుంది. మనం స్వచ్ఛమైన హృదయంతో మన పనుల్లో నీలగితే మన కష్టానికి ఫలితం తప్పక చేరుతుంది. సమయం మనకు ఉత్తమమైనది ఇస్తుంది. ఏ విషయానికి సందేహించకుండా మన ప్రయత్నాలపై విశ్వాసముంచాలి. విశ్వాసం, కష్టం ఎప్పుడూ మనల్ని మన గమ్యానికి చేరుస్తాయి. సత్యం ఏంటంటే మనకు నిర్ణయించినది సరైన సమయంలో చేరుతుంది. మనం కోరుకున్నది దొరకనప్పుడు అది మనకు సరైనది కాదని అర్థం చేసుకో. మనకు కావాల్సినది సరైన సమయంలో చేరుతుంది.
మన కష్టం ఎన్నటికీ వృథా కాదు. అది ఎప్పుడూ మనల్ని విజయ మార్గంలో నడిపిస్తుంది. ఏ విషయానికి నిరాశగా ఉన్నప్పుడు అది మన విధిలో భాగం కాదని అర్థం చేసుకో. మన కష్టం, సరైన దిశ మనకు ఉత్తమమైనది తెచ్చిపెడుతుంది. జీవితంలో కష్టాలు తాత్కాలికమే, కాని మన ప్రయత్నాలు ఎప్పుడూ విజయాన్ని ఇస్తాయి. ఇదే సత్యం. మనకు కావాల్సినది మనకు చేరుతుంది, కాని సరైన సమయం కోసం ఓపిక పడాలి. మనం ఏ పనిని పూర్తి నిష్ఠతో, విశ్వాసంతో చేస్తే అది ఎన్నటికీ విఫలం కాదు. మనం కోరుకున్నది ఒకరోజు మనకు చేరుతుంది. జీవితంలో ఏ ఇబ్బంది శాశ్వతం కాదు. మనది సరైన సమయంలో మన దగ్గరకు వస్తుంది. మన కష్టం, విశ్వాసం మనల్ని సరైన సమయంలో మన గమ్యానికి చేరుస్తాయి. శ్రీకృష్ణుడు ఇలా అంటాడు: నీ నిష్ఠ, నీ కర్మల స్వచ్ఛత నీ విధిని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. నీవు కోరుకున్నది నీకు చేరుతుంది, కేవలం ఓపికపట్టు. ఇదే జీవిత నియమం. సమయం మనకు ఉత్తమమైనది ఇస్తుంది. కాబట్టి మన ప్రయత్నాలను ఎన్నటికీ బలహీనం కానివ్వొద్దు, ఎందుకంటే మనకు కావాల్సినది మనకు చేరుతుంది. కొన్నిసార్లు ఏమీ జరగనప్పుడు అది మన భలై కోసమేనని అర్థం చేసుకోవాలి. మన జీవితంలో సమయానికి కొన్ని విషయాలు మారుతూ ఉంటాయి, కాని మనది సరైన సమయంలో మనకు చేరుతుంది. కాబట్టి ఎన్నటికీ భయపడొద్దు. మన కష్టం ఎప్పుడూ మనల్ని మన గమ్యానికి చేరుస్తుంది. ఏ అసఫలతకు బాధపడొద్దు. మనం ఒక విషయంలో విఫలమైనప్పుడు అది మనల్ని మరింత బలపరిచేందుకే. అది మనకు ఉత్తమమైనది చేరుతుందని నేర్పిస్తుంది. మనం సరైన దిశలో నడిచి మన కర్మలపై విశ్వాసముంచితే ఒకరోజు మనకు ఉత్తమమైనది చేరుతుంది. జీవితంలో ఎన్నటికీ నిన్ను బలహీనంగా భావించొద్దు. మన కష్టం, మన నీతి ఎప్పుడూ మనకు విజయాన్ని ఇస్తాయి. మన దిశపై విశ్వాసముంచాలి, ఎందుకంటే మనకు రాసిపెట్టినది సరైన సమయంలో చేరుతుంది. మిత్రులారా, ఈ కథ ఇక్కడితో ముగసింది. ఈ కథ ద్వారా మీకు ఎన్నో స్ఫూర్తిదాయకమైన విషయాలు తెలిసి ఉంటాయని ఆశిస్తున్నాను. ఈ కథ మీ మనసును తడమగలిగితే, మీ హృదయంలో కొత్త ఆశలను నింపగలిగితే, దయచేసి కామెంట్లలో జై శ్రీరాధే కృష్ణ అని రాసి మీ భావాలను చాటండి. ఇలాంటి స్ఫూర్తిదాయకమైన, జ్ఞానవంతమైన కథలను మరిన్ని వినాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెలైకాన్ను తప్పక నొక్కండి. శ్రీకృష్ణుడు మీ అందరినీ సదా సంతోషంగా, శాంతితో ఉంచాలని కోరుకుంటున్నాను. మీ జీవితంలో ఎల్లప్పుడూ విశ్వాసం, ధైర్యం నిండి ఉండాలి. జాగ్రత్తగా ఉండండి. జై శ్రీరాధే కృష్ణ.